నక్షత్ర మెడలో చెర్రీ తాళి కట్టడంతో అందరూ కూడా ఇంటికి వచ్చేస్తారు. తర్వాత నక్షత్ర గగ్గోలు పెట్టి ఏడుస్తూ ఉంటుంది. చూసావా బావా, చూసావా నక్షత్ర ఎలా ఏడుస్తుందో? ఈ చెర్రీ గాన్ని మన ఇంట్లో పెట్టుకుని మనం పెంచితే మన పరువే తీశాడు బావా. ఆ గగన్ గాడి పరువు తీయాలి, మన పరువు నిలబెట్టుకోవాలనే కదా భూమి చెర్రీల పెళ్ళి నిశ్చయించాము. ఈ వీడేమో ఈ నక్షత్ర మెడలో తాళి కట్టి మన పరువు తీసేశాడు బావా, మన పరువు తీసేశాడు. అలాంటి వాణ్ణి ఏం చేయాలి బావా? అవును బావా, వీణ్ణి చంపేద్దాం బావా, వీణ్ణి చంపేసి మన పరువు నిలబెట్టుకుందాం. ఒకవేళ మనం వీణ్ణి చంపేసినా కూడా చెర్రీని చంపేసి శరశ్చంద్ర గారు మంచి పని చేశారు అంటారే కానీ ఎవరూ కూడా మనల్ని పేరు పెట్టరు బావా, వీణ్ణి చంపేద్దాం బావా అని అపూర్వ అంటూ ఉంటుంది. అపూర్వ గారు ఏం మాట్లాడుతున్నారు మీరు? పరువు కోసం మనిషి ప్రాణాలు తీసుకుంటారా అని కేపీ అరుస్తూ నిలదీస్తూ ఉంటాడు. అన్నయ్య, వదిన మాటలు విని ఆ పని మాత్రం చేయకండి అన్నయ్య. వాడు నా ఒక్కగానొక్క కొడుకు, నీ చేతులతో పెంచి పెద్ద చేశావన్నయ్య, నాకు అన్యాయం చేయకన్నయ్య. రేయ్ చెర్రీ, అసలు నీకు ఏం పోయే కాలం వచ్చిందిరా? బంగారం లాంటి భూమి మెడలో తాళి కట్టమంటే ఈ నక్షత్ర మెడలో ఎందుకు తాళి కట్టావు అని మీరా అరుస్తూ నిలదీస్తూ ఉంటుంది. నోరు ముయ్ మీరా, ఇక్కడ అన్యాయం జరిగింది మాకు. ఇప్పుడు చెర్రీ ప్రాణాలు తీసినా కొంతలో కొంత మా పరువు నిలబడుతుంది అని అపూర్వ అంటూ ఉంటుంది. పిన్ని చెప్పింది నిజమే నాన్న అంటూ భూమి అక్కడికి వస్తుంది. ఇప్పుడు చెర్రీని చంపేస్తేనే పరువు నిలబడుతుంది, పిన్ని చెప్పింది నిజమే అని భూమి చెప్తూ ఉంటే అందరూ షాకింగ్గా చూస్తూ ఉంటారు. అందులో ఎలాంటి డౌటు లేదు. గన్ తీసుకురమ్మంటారా నాన్న అని భూమి అనడంతో నాకు కూడా చంపేయాలనంత కోపం ఉంది భూమి, కానీ ఈ చేతులతో పెంచాను కదా, ఆ పని చేయలేను అని శరశ్చంద్ర అంటాడు. మీరు చంపలేకపోతే పిన్ని చంపేస్తుంది నాన్న, బయట మాత్రం మీరే చంపేశారని మేమందరము చెప్తాంలే అని భూమి అంటూ ఉంటుంది. అందరూ షాకింగ్గా చూస్తూ ఉంటే నక్షత్ర కూడా షాకింగ్గా చూస్తూ ఉంటుంది. భూమి, ఏంటి పరువు కోసం ప్రాణాలు తీసుకుంటారా? నువ్వు కూడా ఏంటి ఇలా మాట్లాడుతున్నావు అని బిందు అడుగుతూ ఉంటుంది. అవును బిందు, పరువు కోసం ప్రాణాలు తీసేయాల్సిందే. అలా చెర్రి ప్రాణాలు తీసేసిన తర్వాత నక్షత్రం మెడలో తాళి తెంచేసి తెల్లచీర కట్టిస్తే మన ఇంటి పరువు ఇంకా పెరిగిపోతుంది అని భూమి చెప్తూ ఉంటుంది. అదిరా శరశ్చంద్ర అంటే, పరువు తీసినవాడు ఇంటివాడైనా బయటివాడైనా సరే అల్లుడి ప్రాణాలు తీసేసి పేరు నిలబెట్టుకున్నారు అని లోకం మెచ్చుకుంటుంది. అల్లుణ్ణి చంపేసిన తర్వాత కూతురికి మళ్ళీ పెళ్లి కూడా చేయకుండా విధవన చేసి ఇంట్లోనే కూర్చోబెట్టుకున్నాడు. శరశ్చంద్ర చాలా మంచివాడు అని అందరూ మాట్లాడుకుంటారు, అంతే కదా పిన్ని అని భూమి అంటూ ఉంటుంది. ఏయ్ భూమి, ఏం మాట్లాడుతున్నావు? నా కూతుర్ని విధవన చేయడమేంటి అని అపూర్వ అంటూ ఉంటే, అల్లుడు చనిపోతే అదే కట్టుకున్న భర్త చనిపోతే ఎవరైనా తాళి తీసేసి విధవ కావాల్సిందే కదా పిన్ని, అదే కదా చెప్తున్నాను, ఇది సత్యం అని భూమి అంటుంది. అప్పుడు ఏడుస్తున్న నక్షత్ర కోపంతో రగిలిపోతూ, అసలు ఇది తాళే కాదు, నా పెళ్ళే జరగలేదు, ఎవరు చేస్తే నాకేంటి, అసలు నేను ఈ తాళిని తీసేస్తాను అని తీయబోతూ ఉంటే, ఆగాగు నక్షత్ర, ఇప్పుడు నీ పెళ్ళి మాత్రం జరిగిపోయింది, నువ్వు ఈ పెళ్ళి జరగలేదని అనుకుంటే ఎలా? లోకం దృష్టిలో అయితే నీ పెళ్ళి జరిగిపోయింది, నువ్వన్న మాటే నాన్న అంటే అప్పుడు నువ్వు ఈ తాళిని తీసేద్దులే అని భూమి అంటుంది.
చెప్పండి నాన్న, నక్షత్ర పెళ్లి చెర్రీతో అయినట్లా కానట్లా? ఇప్పుడు అదే పెళ్లి చెర్రీతో నా పెళ్లి చేద్దామనుకున్నారు. ఇప్పుడు నక్షత్ర పెళ్లి జరిగింది. మరి నాతో చెర్రీ పెళ్లి జరిగితే ఇంటి పరువు పోదు, నక్షత్రతో పెళ్లి జరిగితే ఇంటి పరువు పోతుంది నాన్న, చెప్పండి నాన్న అని భూమి నిలదీస్తూ ఉంటుంది. మాకు అన్యాయం జరిగిపోయింది అని పిన్ని అరుస్తూ ఉంది. అంటే నాకు అన్యాయం జరిగేంత తక్కువ వాడినిచ్చి నాకు పెళ్లి చేద్దామనుకున్నారా నాన్న? అంటే మీ దృష్టిలో నక్షత్ర ఎక్కువ, నేను తక్కువ నాన్న, చెప్పండి నాన్న అని భూమి నిలదీస్తూ ఉండడంతో, ఏంటమ్మా అలా మాట్లాడుతున్నావు? నేను చెప్పాలంటే నక్షత్ర కంటే నిన్నే కొంచెం ఎక్కువగా చూసుకుంటున్నాను, ఆ విషయం నీకు కూడా తెలుసు కదా భూమి అని శరశ్చంద్ర అంటాడు. మరి నన్ను చేసుకోవాలనుకున్న చెర్రీ నక్షత్రని చేసుకున్నాడు, మరి వాళ్ళిద్దరి పెళ్లి నిజమని ఒప్పుకుంటారా లేదా అని భూమి నిలదీస్తూ ఉంటుంది. చెర్రీని నా అల్లుడిగా, నక్షత్రకి భర్తగా నేను ఒప్పుకుంటున్నాను అని శరశ్చంద్ర చెప్పగానే నక్షత్ర, అపూర్వ చాలా షాకింగ్గా చూస్తూ ఉంటారు. వీడు తాళి కట్టాడు, ఇక ఏదైతేనేమి వీడు నా అల్లుడే ఇక నుండి అని శరశ్చంద్ర మరోసారి కన్ఫర్మ్ చేస్తాడు. దాంతో నక్షత్ర కోపంతో రగిలిపోతూ గదిలోకి వెళ్తుంది. వీడికి కూడా సొసైటీలో ఒక మంచి పేరు రావాలి కాబట్టి త్వరలోనే ఒక మంచి బిజినెస్ పెట్టిస్తాను అని శరశ్చంద్ర లోపలికి వెళ్ళిపోతాడు. అపూర్వ కోపంతో రగిలిపోతూ భూమి వైపు చూస్తూ ఉంటుంది. అపూర్వ పక్కకు వెళ్ళగానే మీరా భూమి చేతులు పట్టుకొని, భూమి నువ్వు నా సొంత కోడలివి కాకపోయినా మేనకోడలుగా నా కొడుకు ప్రాణాలు కాపాడావు, నీ మేలు నేను మర్చిపోలేనమ్మా అని భూమి చేతులు పట్టుకుని కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఉంటుంది. ఇక కేపీ చెర్రీ భుజంపై చెయ్యి వేయగానే చెర్రీ కేపీని హగ్ చేసుకుని ఏడుస్తూ ఉంటాడు. నక్షత్ర గదిలో కూర్చొని ఏడుస్తూ ఉంటే నక్షత్ర అమ్మాయి నక్షత్ర అంటూ గోరింటాకు రావడంతో గోరింటాకు నా దగ్గరికి వచ్చావంటే చంపేస్తా అని నక్షత్ర అరుస్తూ ఉంటుంది. అంత పింద కోపం దుత్త మీద చూపిస్తున్నావే, సరే ఈ విషయం వెంటనే అపూర్వతో మాట్లాడాలి అని గోరింటాకు అపూర్వ దగ్గరికి వచ్చి, ఏందమ్మాయి ఇప్పుడు నక్షత్ర చెర్రీతో కాపురం చేయాల్సిందేనా? మరి శరశ్చంద్ర అలా మాట్లాడుతుంటే నువ్వేమీ మాట్లాడలేదు కదా అని గోరింటాకు అడగడంతో, చూడు పిన్ని, ఇప్పుడు ఈ పెళ్లి నిజమైన పెళ్లి కాదు, అసలు చెర్రీ నక్షత్ర భర్త కాదు అని నేను బావ చేత చెప్పించగలను. కానీ నేను అలా మాట్లాడానే అనుకో, నక్షత్ర ఆ గగన్ గారిని ప్రేమిస్తున్నానని చెప్పేసినా చెప్పేస్తుంది. అందుకే నేను ఆ విషయం చెప్పలేదు. అంతేకాదు, ముందు భూమి ప్రాణాలు తీయాలి, భూమి జీవితాన్ని కుక్కలు చింపిన విస్తరగా మార్చేయాలి. ఆ మధ్యలో గగన్ గాడు ఎదవా అని నక్షత్రకి అర్థమయ్యేలా చేస్తాను. అప్పుడు నక్షత్రని ఒక మహారాజుకిచ్చి పెళ్లి చేస్తాను అని అపూర్వ అంటూ ఉంటుంది. నక్షత్ర ఆ చెర్రీగడితో కాపురం చెయ్యాలని గదిలో కూర్చొని ఏడుస్తుంది అమ్మాయి అని అంటూ ఉంటే, చీర్చి నక్షత్ర వాడితో కాపురం చేయడం ఏంటి, నేను చెప్పాను కదా గగన్ గాడు ఎదవా అని నక్షత్రకి నిరూపించి తర్వాత ఒక మంచి వాడికిచ్చి నేను పెళ్లి జరిపిస్తాను, పద నక్షత్రాన్ని ఓదారుద్దాం అని అపూర్వ అంటూ ఉంటుంది.
నక్షత్ర అని అపూర్వ రాగానే, ఏంటి మమ్మీ ఇప్పుడు రాత్రికి ఫస్ట్ నైట్ అని చెప్పడానికి వచ్చావా అని నక్షత్ర అరుస్తూ ఉంటుంది. చిచ్చి, నేనెందుకు అలా చెప్తాను, నేను నీకు ఎలా కనిపిస్తున్నాను అని అపూర్వ అంటే, మరి డాడీ ముందు నువ్వేమీ మాట్లాడలేదు కదా అని నక్షత్ర అంటూ ఉంటుంది. డాడీ ముందు నేను ఏదైనా మాట్లాడితే ఆ భూమిది పై చేయి అవుతుంది. ఇప్పుడే అది మీ నాన్న దగ్గర చాలా మార్కులు కొట్టేస్తుంది, అందుకే నేనేమీ మాట్లాడలేదు. అయినా చెర్రీ నీ భర్త కానే కాదు, ఒక ఆడదాన్ని ఇష్టం లేకుండా పెళ్లి చేసుకుంటే ఎలా చుక్కలు చూపించొచ్చో నరకం చూపించొచ్చో నువ్వు అది చేయి. సమయం చూసుకుని ఈ తాళిని తీసి పడేసి నీకు వేరొకరితో పెళ్లి చేయిస్తాను, అంతవరకు ఈ తాళి మాత్రం నీ మెడలోనే ఉంచుకో అని అపూర్వ చెప్పడంతో, సరే మమ్మీ, ఈ సైకో నక్షత్ర అంటే అసలు నన్ను పెళ్లి చేసుకుని ఎలా నరకం చూస్తాడో చూస్తూ ఉండు, ఈ సైకో నక్షత్ర అంటే ఏంటో చెర్రీకి చూపిస్తాను అని నక్షత్ర శపథం చేస్తూ ఉంటుంది. పెద్దమ్మ నన్ను ఆశీర్వదించు పెద్దమ్మ అని చెర్రీ శారద కాళ్ళు పట్టుకోవడంతో, భార్యతో రాకుండా నువ్వు ఒక్కడివే వచ్చావేంటి చెర్రీ అని శారద అంటుంది. నేను కూడా నక్షత్రతోనే వద్దామనుకున్నాను పెద్దమ్మ, పైగా ఇష్టం లేని పెళ్లి నాతో రమ్మంటే వస్తుందా ఏంటి, అందుకే నేనే వచ్చాను అని చెర్రీ అంటాడు. అయినా ఇష్టం లేని నక్షత్ర మెడలో ఎందుకు నువ్వు తాళి కట్టావు అని గగన్ వచ్చి నిలదీస్తూ ఉంటాడు. అంటే అన్నయ్య, భూమిని ఎప్పటికైనా నువ్వే పెళ్లి చేసుకోవాలి అని, అయినా భూమి అయినా నాతో ఇష్టంగా తాళి కట్టించుకుంటుందా ఏంటి అని చెర్రీ అంటాడు. వాళ్ళ నాన్న కోసం నీ చేత ఇష్టం లేకపోయినా ఇష్టంగానే కట్టించుకుంటుంది కదా వాళ్ళ నాన్న కోసం అని గగన్ అంటూ ఉంటాడు. అన్నయ్య, ఎప్పటికైనా నువ్వే భూమి మెడలో తాళి కట్టాలి, అసలు భూమి ఎందుకు అలా మాట్లాడిందో నీకు తెలుసా అని చెర్రీ అంటూ ఉంటే ఏంటో చెప్పమని గగన్ అంటూ ఉంటాడు. అయితే భూమి ఎవరికీ చెప్పొద్దని ఒట్టు వేయించుకోవడంతో ఆ మాట గుర్తుకు వచ్చి, అంటే అలా మాట్లాడిందంటే ఏదో బలమైన కారణం ఉండి ఉంటుంది, ఎప్పటికైనా నీకు భూమికి పెళ్లి కావాలన్నయ్యా అని చెర్రీ అంటూ ఉంటాడు. అంటే నేను ఆ ఇంటికి ఇల్లరికం రావాలని అనుకుంటున్నావా, అది ఎప్పటికీ జరగని పది. నువ్వు అయినా నువ్వు నక్షత్రమెడలో తాళి కట్టి నరకంలో అడుగుపెట్టావు, అనుభవించు అని గగన్ అంటూ ఉంటాడు. అన్నయ్య, ఏదో ఒకరోజు భూమి ఎందుకలా మాట్లాడిందో నువ్వు నిజం తెలుసుకుంటావు, అప్పుడు నీ అపోహలన్నీ పోతాయి, భూమిని అపోహలన్నింటినీ తొలగిస్తుందిలే అన్నయ్య అని చెర్రీ అంటూ ఉంటే గగన్ లోపలికి వెళ్ళిపోతాడు. నక్షత్రకు నీకు పసుపు కుంకుమ బట్టలు పెట్టాలి, ఉండు నేను లోపలికి వెళ్ళి తీసుకువస్తాను అని శారద వెళ్ళగానే సోదరా అని పూర్ణి పిలవగానే, ఏంటి నువ్వు నన్ను సోదరా అని పిలుస్తున్నావా అని చెర్రీ అంటూ ఉంటాడు. నువ్వు చేసిన త్యాగానికి నీకు హ్యాట్సాఫ్ అన్నయ్య అని, అందుకే మనస్ఫూర్తిగా నిన్ను ఇలా పిలుస్తున్నాను అని పూర్ణి అంటూ ఉంటుంది. నువ్వు నన్ను ఎప్పుడు తిట్టినా లోపల మనసులో కాస్త బాధపడేవాణ్ణి, ఇప్పుడు ఇలా నన్ను సోదరా అని పిలుస్తూ ఉంటే నాకు చాలా సంతోషంగా ఉంది అని చెర్రీ సంతోషపడుతూ ఉంటాడు. ఈ సంతోషంలో నాకు ఒక చిన్న హగ్ ఇవ్వన్నయ్య అని పూరి అడగడంతో రా ఇస్తాను అని పూరిని దగ్గరికి తీసుకుని ఇద్దరూ సంతోషపడుతూ ఉంటారు.